Kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ సోదాలు రెండో రోజు కొనసాగుతున్నాయి. నిన్న రాత్రి వరకు తనిఖీలు కొనసాగాయి. కీలకమైన రికార్డులు, పత్రాలు, ఫైల్స్ సీజ్ చేశారు విజిలెన్స్ అధికారులు. ఇరిగేషన్ అధికారులను 46 రకాల వివరాలు అడిగారు దర్యాప్తు సంస్థ అధికారులు. లింక్ 1లో 4 ప్యాకేజీలుగా చేపట్టిన పనులకు సంబంధించిన ఫైల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్, నిన్న ఏదైతే ఏకకాలంలో 10 ఆఫీసుల్లో సోదాలు జరిగాయో ఈ రోజు ఏ ఏ ప్రాంతాల్లో సోదాలు కొనసాగిస్తున్నారు? ఇప్పటి వరకు ఎటువంటి డాక్యుమెంట్స్ ను, రికార్డ్స్ ను స్వాధీనం చేసుకున్నారు?
రెండో రోజు కూడా kaleshwaram ప్రాజెక్టు సంబంధించి ఇరిగేషన్ కార్యాలయాల్లో ఇటు విజిలెన్స్ అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కొద్దిసేపటి క్రితమే విజిలెన్స్ అధికారుల బృందం ఇరిగేషన్ కార్యాలయంలోకి వెళ్లారు. వారంతా కూడా ఫైల్స్ అన్ని కూడా మరొకసారి తనిఖీ చేస్తున్నారు. ఆ తనిఖీ చేసిన అనంతరం ఈరోజు వాటిని అన్ని సీజ్ చేసి హైదరాబాద్ తరలించే విధంగా అధికార యంత్రాంగం ఏర్పాటు చేశారు. నిన్నటి రోజున ఉదయం 10 గంటల ప్రాంతం నుంచి ఈ విజిలెన్స్ అధికారుల సోదాలు ప్రారంభమయ్యాయి. 10 చోట్ల ఏకకాలంలో ఈ సోదాలు అనేవి ప్రారంభం కావడం జరిగింది. ఇటు kaleshwaramతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి మహదేవ్పూర్ డివిజన్ సంబంధించినటువంటి ఇరిగేషన్ కార్యాలయంలో, అదేవిధంగా రామగుండం ఇరిగేషన్ కార్యాలయం, ప్రస్తుతం మనం ఎల్ఎండి సంబంధించిన తిమ్మాపూర్ ఇరిగేషన్ కార్యాలయం, ఇవన్నీ కూడా ఈఎన్సీ వెంకటేశ్వర్లకు సంబంధించినటువంటి ఇరిగేషన్ కార్యాలయాలు. ఈ కార్యాలయాల్లో క్షుణ్ణంగా విజిలెన్స్ అధికారుల బృందం మాత్రం తనిఖీలు కొనసాగిస్తున్నాయి. మొత్తం 10 చోట్ల నిన్న ఏకకాలంలో ఈ సోదాలు అనేవి ప్రారంభం కాగా దాదాపు 46 రకాల వివరాలను దర్యాప్తు సంస్థ ఇరిగేషన్ శాఖ అధికారుల నుంచి సేకరించడం జరుగుతుంది. ఇటు మేడిగడ్డ నుంచి హైదరాబాద్ వరకు ఉన్నటువంటి ఈ 10 కార్యాలయాల్లో ప్రత్యేక బృందాలు విజిలెన్స్ సంబంధించినటువంటి ఉన్నతాధికారుల నుంచి ఇటు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికారుల బృందం దాదాపు ఒక్కొక్క టీంలో 7 సభ్యులు ఉన్నారు. ఆ 7 సభ్యుల బృందాలు ఈరోజు మరొకసారి సోదాలు కొనసాగించుతున్నాయి. ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంచనాలు, అదేవిధంగా డిజైన్లు, నిర్మాణానికి ఇచ్చినటువంటి ఆదేశాలు, వ్యయం, దీంతో పాటు డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు, ఇలా అనేక రకాలటువంటి రికార్డులను ఆ ఇరిగేషన్ శాఖ సంబంధించినటువంటి అధికారులను అడిగి ఆ వివరాలను పూర్తి స్థాయిలో ఫైల్స్ అన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. నిన్న 9 గంటల వరకు ఈ సోదాలన్నీ కొనసాగాయి. ఇటు మహదేవ్పూర్ సంబంధించినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టు చాలా కీలకంగా ఉంది. ఇక్కడ మేడిగడ్డ ప్రాజెక్టు బ్లాక్ 7లో కొంత కుంగుబాటు ఏర్పడిన తర్వాత ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ప్రాజెక్టు నిర్మాణం కావచ్చు, అంచనా వ్యయం కావచ్చు, పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి అనుమతులకు సంబంధించిన అన్ని పత్రాలు కూడా పూర్తి స్థాయిలో ఇటు విజిలెన్స్ అధికారుల నుంచి తెప్పించుకున్నటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇటు బ్యారేజ్లే కాదు, ఇటు పంప్ హౌజులు, kaleshwaram ప్రాజెక్టులో లింక్ 1లో ఉన్నటువంటి పంప్ హౌజులు, బ్యారేజ్ సంబంధించినటువంటి ఫైల్స్ అన్ని కూడా ఇటు విజిలెన్స్ అధికారుల బృందం పరిశీలన చేస్తున్నాయి. వారన్నింటి కూడా తమ ఆధీనంలోకి తీసుకోవడం జరుగుతుంది. 2016 నుంచి ప్రాజెక్టు పూర్తయ్యే వరకు పూర్తి స్థాయిలో రికార్డులు కావచ్చు, పత్రాలు కావచ్చు, ఫైల్స్ కావచ్చు, వీటన్ని కూడా ప్రస్తుతం విజిలెన్స్ బృందం అంతా కూడా సీజ్ చేసి వాటిని హైదరాబాద్ తరలించే విధంగా ఏర్పాటు చేశారు. నిన్న మహదేవ్పూర్ మేడిగడ్డ ప్రాజెక్టు సంబంధించి కీలకమైనటువంటి డాక్యుమెంట్లు కూడా అధికారులు సీజ్ చేయడం జరిగింది. ఇటు ఏఈ నుంచి సిఈ స్థాయి అది వరకు ఎంతమంది అధికారులు పనిచేశారు, ఎవరైనా ఇప్పటి వరకు సస్పెండ్లకు గురయ్యారా లేకపోతే ఏసీపీ పట్టుబడ్డారా అనే వివరాలను కూడా ఇటు విజిలెన్స్ అధికారుల బృందం సేకరించడం జరుగుతుంది. దీంతో పాటు పంప్ హౌజుల నిర్మాణాలకు సంబంధించి కీలకంగా అంశాలను సేకరిస్తుంది. పంప్ హౌజుల నిర్మాణం ఏ రకంగా జరిగింది, అందులో బిగించినటువంటి మోటార్లు కావచ్చు, నిర్మాణ సంస్థలు కావచ్చు, సబ్ కాంట్రాక్టులు కావచ్చు, ఇటువంటి అంశాలను పూర్తి స్థాయిలో ఇరిగేషన్ శాఖ అధికారుల నుంచి సేకరించడం జరుగుతుంది. ఈ రోజు కూడా రాత్రి వరకు ఈ సోదాలు అనేవి కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి వరకు చాలా కీలకమైనటువంటి డాక్యుమెంట్లు, ఫైల్స్ అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పటి దాదాపు నిన్న 10 గంటల నుంచి ప్రారంభమైనటువంటి ఈ సోదాలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. రాత్రి అంతా కూడా ఏవైతే ఇరిగేషన్ కార్యాలయం ఉందో ఇరిగేషన్ కార్యాలయంకు పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడే కొంతమంది అధికారుల అని కూడా పర్యవేక్షణలో వారంతా కూడా బందోబస్తు కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే మరొకసారి విజిలెన్స్ అధికారుల బృందాలు రావడం జరిగింది. వారంతా కూడా మరొకసారి క్షుణ్ణంగా విజిలెన్స్ ఫైల్స్ అన్ని కూడా పరిశీలన చేస్తున్నారు. అధికారులకు అనుమానం వచ్చినటువంటి వెంటనే అధికారుల వద్ద ఉన్నటువంటి ఫైల్స్ అన్ని కూడా సేకరించడం జరుగుతుంది. ప్రధానంగా 2016 నుంచి ఇప్పటి వరకు బ్యారేజ్ నిర్మాణంలో ఇటు ఇరిగేషన్ శాఖ సంబంధించినటువంటి అధికారులు ఏ రకమైన పాత్ర పోషించారు, నిర్మాణ సంస్థకు ఎటువంటి అనుమతులు ఇచ్చారు, డిపిఆర్ డీటెయిల్ టోటల్గా డిపిఆర్ ఇవన్నీ కూడా బ్యారేజ్ స్ట్రక్చర్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకునే ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా ప్రభుత్వం కూడా కొంత సీరియస్గా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే జ్యుడిషియల్ విచారణకు సిద్ధమవుతున్న నేపథ్యంలో చాలా కీలకమైనటువంటి ఫైల్స్ అన్ని కూడా జ్యుడిషియల్ విచారణలో ప్రభుత్వం పెట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు kaleshwaram ప్రాజెక్టు పైన ఇప్పటికే మంత్రుల బృందం కూడా పర్యవేక్షణ చేసింది. ఈ ప్రాజెక్టు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా ఈ ప్రాజెక్టు తిరిగి మరమ్మతు చేయడానికి అవకాశం లేకుండా ఉందని చెప్పి ఇందులో చాలా లోపాలు ఉన్నాయి. బ్యారేజ్ నిర్మాణం కావచ్చు, స్ట్రక్చర్ కావచ్చు, నిర్మాణ సంస్థలు చేపట్టినటువంటి నిర్మాణ వ్యయం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా లోపభూయిష్టంగా ఉన్నాయని చెప్పి ఇప్పటికే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక ఆధారం కూడా ప్రామాణికం చేసుకుని ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ రోజు కూడా ఈ ఏదైతే విజిలెన్స్ అధికారుల బృందం తనిఖీలు చేస్తుందో దీనిపైన మరొకసారి kaleshwaram పైన ఇటు రివ్యూ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి కూడా సమీక్ష నిర్వహించున్నారు. ఇప్పటికే ఉన్నత స్థాయి అధికారులు క్షేత్రస్థాయిలో తనిఖీలు చేస్తున్నటువంటి అధికారుల బృందంతో కాన్ఫరెన్స్ కాల్స్ నిర్వహిస్తున్నారు. ఎటువంటి ఆధారాలు సేకరించారు, ఎటువంటి ఫైల్స్ ఉన్నాయి, ఇంకా ఎటువంటి సమాచారం కావాలని చెప్పి ఒక డైరెక్షన్ కూడా ఇక్కడ కొనసాగుతుంది. kaleshwaram ప్రాజెక్టు 2016లో నిర్మాణం జరిగిన తర్వాత జరిగినటువంటి పూర్తి స్థాయి డాక్యుమెంట్స్, ఫైల్స్ అన్ని కూడా తీసుకునేటువంటి ప్రయత్నం విజిలెన్స్ అధికారులు చేస్తున్నారు. ఈ రోజుకు రాత్రి వరకు విజిలెన్స్ అధికారుల బృందాలు తనిఖీలు చేస్తారు. చాలా ఫైల్స్, దాదాపు వందలాది ఫైల్స్ విజిలెన్స్ అధికారులు సేకరిస్తున్నారు. ఇటు kaleshwaram మేడిగడ్డ నుంచి ప్రస్తుతం కరీంనగర్లో ఉన్నటువంటి ఈఎన్సీ కార్యాలయం వరకు దాదాపు ఇక్కడే వందల files అన్ని కూడా, డాక్యుమెంట్స్ అన్ని కూడా సేకరించడం జరుగుతుంది.
Okay,
దాదాపు 10 చోట్ల కూడా ఈ సౌదాలు కొనసాగుతున్నాయి. దాదాపు వందలాది ఫైల్స్ సేకరించిన తర్వాత వాటిని అన్ని సీజ్ చేసి హైదరాబాద్ తరలించే విధంగా ఇటు విజిలెన్స్ అధికారులు ఏర్పాటు చేస్తారు.
right, thank you Satish.